రైతు సోదరులకు నమస్కారం. తెలుగురైతులు ఛానల్ స్వాగతం. నేను మీ లక్ష్మీనాగరాజు. ఈరోజు వీడియో వచ్చేసరికి మిరపకాయలు ఏ సమయంలో కోయాలి, వాటిని ఏ సమయంలో కోస్తే మొక్క భూమిలో ఉన్న ఆహారాన్ని అలాగే ఆ మొక్కలో ఉన్నటువంటి న్యూట్రిషన్స్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని మొక్కలో ఉన్నటువంటి హార్మోన్ల యొక్క ఒత్తిడి లేకుండా మొక్క అధిక పూత పిందెతో ఎలాగా పంట దిగుబడి పెంచుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మొక్కని ఉదాహరణకు తీసుకుందాం. ఇప్పుడు మొక్క ఈ ఈ మొక్క ఈ ఎత్తులో ఉన్నప్పుడు సహజంగా దీనికి ఫస్ట్ కాయలు అనేవి రావడం జరుగుతుంది. ఈ కాయల్ని మైలకాయలు అంటారు. వీటిని సహజంగా చాలామంది వాటిని చిన్న కాయలు పిందెలుగా ఉన్నప్పుడే వాటిని తుంచేస్తారనమాట, కోసేస్తారు. కారణం ఏంటంటే వాటి వల్ల పెద్ద దిగుబడి ఉండదు. మొత్తం మీద కోస్తే కాయలు ఒక కింటా రెండు కింటాలు అవుతాయి. కానీ అవి చెట్టుకే ఉండటం వల్ల ఏమవుతుందంటే చెట్టుకు రావాల్సిన న్యూట్రిషన్, ఈ బలమైన ఆహారం మొత్తాన్ని కూడా ఆ కాయలు పీల్చుకోవటం వల్ల మొక్క పైన పెరగాల్సిన పెరుగుదల అనేది లేకుండా రావాల్సిన పూత అనేది వచ్చినా రావాల్సిన పూత రాదు. ఒకవేళ వచ్చినా కూడా ఆ పూత నిలబడకుండా రాలిపోవడం జరుగుతుంది. రైతులు తెలియక బాగా ఎక్కువగా పూత వచ్చే మందులు, ఎగురు వచ్చే మందులు, చాలా రకాల మందులు కొట్టినా సరే, న్యూట్రిషన్స్ కొట్టినా సరే పూత రాదు, వచ్చిన పూత నిలబడదు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఈ మైలకాయలు ఏమైతే ఉన్నాయో వాటిని ముందుగానే కోసేసుకోవాలి. అలా కోసుకోవటం వల్ల ఆ న్యూట్రిషన్ అనేది మొక్కలో ఎక్కువగా ఉండి రావాల్సిన ఇగుర్లు వచ్చి ఎక్కువ పూత పింద వచ్చి నిలబడే అవకాశం ఉంటుంది. ఈ మైలకాయలు వచ్చిన ఐదు కాయలు పది కాయలను కొయ్యకుండా అలాగే ఉంచడం వల్ల అవి ముందు ముందు కూడా దాంట్లో ఫంగస్ అనేది ఏర్పడిపోయి అవి ఎక్కువగా తాలుగాయలు అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి వందకు వంద శాతం కూడా ఎర్రకాయలు అంటే మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే అవ్వవు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ మొక్క చిన్న దశలో ఉన్నప్పుడే రావటం వల్ల ఈ అనేక రకాల వానలకు కానీ మంచుకు కానీ తడిసిపోయి ఫంగస్ అనేది వాటిలో నిక్షిప్తం అయిపోయి అవి వందకి తొంభై తొమ్మిది శాతం తాలుకాయలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ వీడియోలో మనం చర్చించుకునే రెండో విషయం ఏంటంటే మొక్కకి ఎప్పుడు వచ్చిన కాయలనప్పుడు పండినప్పుడల్లా ఒక కోత కోసామనుకోండి, ఇప్పుడు రెండో కోత వచ్చేసరికి నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో రెండో కోత ఖచ్చితంగా కోసుకోవాలి. అట్లా కాకుండా ఉన్న కాయలు అలాగే ఉండనిచ్చి ఇంకా పండాల్సిన కాయలు కూడా పండిన తర్వాత నేను కోసుకుంటాను అని అనుకునే పని అయితే ఆ మొక్క అనేది చాలా హార్మోన్లకి ఒత్తిడికి అలాగే న్యూట్రిషన్ ఒత్తిడికి గురైపోయి మొక్క అంతటితో పెరుగుదల ఆగిపోతుంది. కాబట్టి ప్రతి నలభై నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి కాయలు కోసుకోవాలి. ఈ కాయలు కోయటం వల్ల మొక్కకి బరువును తగ్గించిన వాళ్ళం అవుతాము. అట్లాగే అది రావాల్సిన ఇగుర్లు పూత పిందెకి కూడా మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాము. అలాగే ఇంకొక విషయం, ఆ కాయలు అలాగే ఉంచడం వల్ల దగ్గర తీసుకురా ఆ కాయలు అలాగే ఉంచడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ ఆకుల మీద కాయల మీద పడేటువంటి మంచు ఏదైతే ఉందో పొగ మంచు, అది జారిపోయి చివరి దాకా వచ్చేసి ఆ నీళ్ళ చుక్క అలాగే ఉండిపోయి కాయలో వాటర్ పర్సంటేజ్ అనేది తగ్గిపోయినప్పుడు ఇది నానిపోయి రంగు మారిపోయి బూజు వచ్చి తాలుగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
కాబట్టి రైతులు ఎప్పుడు పండిన కాయలను అప్పుడు నలభై నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి ఒక కాపు అట్లా కోసుకుంటూ ఉండటం వల్ల మొక్కలో ఒత్తిడి తగ్గించిన వాళ్ళం అవుతాము. మన మన పంటలో ఉన్నటువంటి కాయల యొక్క నాణ్యతని మనమే పాడు చేసుకోకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి రైతులు ఈ విధానం ఏదైతే ఉందో ఎప్పటి కాయలు అప్పుడు కోసేసుకోవడము, అలాగే మైలకాయల్ని ఎక్కువ రోజులు ఉంచకుండా వాటిని కోసేయటము, వచ్చిన కాయలను వచ్చినట్టుగా నలభై నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి కోయటం వల్ల పంట అనేది పంట నాణ్యత బాగా ఉంటుంది, అధిక పూత పిందె వస్తాయి, దిగుబడి పెరుగుతుంది, అలాగే వచ్చిన కాయ కూడా మంచి క్వాలిటీతో ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. అలాగే రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.